Allu Arjun కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన pushpa two the rule ప్రేక్షకులను మెప్పించిందో లేదో ఓసారి చూద్దాం. ఓ మేనరిజాన్ని ప్రపంచం మొత్తం అనుకరించిందన్న అందుకు కారణం pushpa the rise. Allu Arjun కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంతో రూపొందిన ఈ చిత్రం సంచలన విజయం సాధించింది. దీనికి కొనసాగింపు చిత్రం pushpa two the rule మొదలవక ముందే అంచనాలు ఆకాశాన్ని తాకాయి. అందుకు దీటుగా ఈసారి నేషనల్ కాదు ఇంటర్నేషనల్ ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అంటూ ప్రేక్షకుల్ని ఊరిస్తున్నారు పుష్పరాజ్. మరి ఈ చిత్రం ఎలా ఉందో ప్రేక్షకులను అడిగి తెలుసుకుందాం.
బాగానే ఉంది.
బాగుంది, బాగుంది.
వేరే లెవెల్.
మూవీ ఎలా ఉంది సార్? సార్ మూవీ ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
సో ఏ ఎలిమెంట్స్
ఎక్సలెంట్ అండి.
మూవీ ఎలా ఉంది సార్?
బ్లాక్ బస్టర్ హిట్ అంతే.
సో సుకుమార్ డైరెక్షన్ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
సరిగ్గుంది.
మూవీ ఎలా ఉంది సార్?
అరాచకం.
సో ఎలా ఉంది?
బాగుంది.
నచ్చిందా? ఏం బాగా నచ్చింది?
అన్ని మొత్తమే బాగుంది, సినిమానే బాగుంది.
సో సాంగ్స్ ఎలా ఉన్నాయి సార్?
బాగానే ఉంది. మూడు ఇవ్వచ్చు రేటింగ్. ఎర్రగా తీశాడు.
మూవీ ఎలా ఉంది సార్?
బాగుంది.
మూవీ ఎలా ఉంది?
హైలైట్ మామూలుగా.
మూవీ భలే ఉంది.
ఫైట్స్ ఎలా ఉన్నాయి? ఎలా ఉంది పెద్దయినా?
బాగుంది.
Super super super
super
super అక్క, సూపర్.
మూవీ ఎలా ఉంది? సూపర్.
బాగుంది.
ఇంటర్వెల్ లో శారీ సూపర్.
సో ఎలా ఉంది సార్?
సినిమా సూపర్ అమ్మ, గూస్ బంప్స్ వస్తున్నాయి అంతే.
నైస్.
సో మూవీ ఎలా ఉంది?
చాలా సూపర్ గా ఉంది. తగ్గేది లేదు చెప్పు.
చాలా బాగుంది.
సినిమా రప్ప రప్ప.
శ్రీలీల డాన్స్ ఎలా ఉంది?
తగ్గేదేలేనా అనుచున్నా, తగ్గేదేలేను.
మీరు చెప్పండి.
తగ్గేదేలా.
మేడం మేడం మూవీ ఎలా ఉంది?
తగ్గేదే.
సార్ మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
తగ్గేదేలే.
సూపర్ గా ఉంది.
ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్.
మూవీ అయితే చాలా బాగుందండి. అసలు అంటే నేచురల్ గా ఉందన్నమాట. సో మనం నెల్లూరులో ఉండి తిరుపతి గురించి తెలుసు తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా, సో తెలుస్తుంది చాలా మందికి.
సో సుకుమార్ డైరెక్షన్ ఎలా ఉంది?
ఈ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ నాకేం తెలియదండి, నేను allu arjun కోసం మాత్రమే వచ్చాను.
సో allu arjun acting ఎలా ఉంది?
సూపర్ అండి అసలు.
ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత రేటింగ్ ఇస్తారు?
ఫైవ్ ఇస్తాను.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఆసమ్ గా ఉన్నాయి.
సో ఏ సాంగ్ బాగా నచ్చింది?
ఈ సాంగ్ అంటే అన్ని బాగున్నాయి, బట్ స్పెషల్ గా
స్పెషల్ గా పర్ఫార్మెన్స్ సో అది ఆ సాంగ్ ఎలా ఉంది?
ఏ ఎస్. ఆ సాంగ్ కూడా బాగుందండి. పుష్ప వన్ ఎలా ఉందో టూ అంతకన్నా ఉంది.
So three and half hour movie చూడొచ్చు అంటారా?
ఎస్, అసలు బోర్ అనేది
వర్తబుల్ వర్తబుల్ అంటారు.
అంతే అండి. అసలు చెప్పదానికంటే మాటలు లేవు, but everybody can see.
So ప్రతి ఒక్కరు చూడాల్సింది.
Yes yes ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అండి.
చెప్పేయండి గట్టిగా.
Thank you.
చెప్పండి, pushpa two ఎలా ఉంది?
pushpa two ఒక ఒక రేంజ్ లో ఉంది మాకు. మాకు pushpa 2 అంటే త్రీ ఇంకా ఎలా ఉందో మాకు ఇప్పుడే మాకు ఒకసారిగా మేము స్టాక్ ఇస్తా ఉన్నాం.
సో pushpa త్రీ కూడా ఉందా?
ఆ, ఇంకా త్రీ కూడా ఉంది. అది ఇంకా ర్యాంపేజ్. pushpa తగ్గేదే లే. మేము ఎక్కడికి వెళ్ళినా మేము పు- pushpa ఫ్యాన్స్ అని, allu arjun బన్నీ ఫ్యాన్స్ అని మేము కోరుతున్నాం. అది అసలు తగ్గేదే లే.
సో ఏ ఏ ఎలిమెంట్స్ బాగా నచ్చాయి మీకు?
మాకు సెకండ్ హాఫ్ ఫైట్స్ ఎక్కువ.
షెకావత్ సార్ అయితే మాత్రం హెవీగా ఉంది సినిమా. ఆ సుకుమార్ డైరెక్షన్ అయితే హెవీ,
సో సుకుమార్ డైరెక్షన్ ఎలా ఉంది?
హెవీ తగ్గేదేలే మేము.
తగ్గేదేలే అంటుంది సినిమా.
అది మేము కోరుతున్నాము. సుకుమార్ ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలని కోరుతున్నాం.
సో సాంగ్స్ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
pushpa అంటే నేమనుకుంటివే, brand.
International brand.
Sir, Sukumar direction ఎలా ఉంది సార్?
ఆయన గురించి చెప్పలేదు మేడం, మీకు తెలుసు కదా,
మీరు చెప్పండి.
అందరికీ తెలుసు ఆయన గురించి, మనం ఎవరు చెప్ప ప్రత్యేకంగా చెప్పలేదు.
సో ఇంప్రూవ్మెంట్ అయిందా?
సూపర్గా ఉంది,
సో మూవీలో ఏం బాగా నచ్చింది సార్? ఏ
అన్నీ బాగున్నాయి, బాగలేదు అనేది ఏం లేదు, అన్నీ బాగున్నాయి,
త్రీ అవర్స్ మూవీ చూడొచ్చు?
చాలా బాగా. అసలు అనిపించలేదు త్రీ అవర్స్ ఉందని,
సో విలన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
అందుకే మేము గుడి చేసుకున్నాం కేవలం దానికోసమే, అంత బాగుంది.
Song?
Shekhawat sir super,
So Sreeleela dance performance,
excellent. Samantha అంతేం కాదు, ఓకే, ఇద్దరు బాగుంది, ఇద్దరిది బాగుంది.
హీరోయిన్ విషయానికి వస్తే
హీరో విషయం తాట చేసింది కదా, రష్మిక అంటేనే విషయం వేరేగా ఉంటుంది, ప్రాణం మోస్తుందామె. ఓవరాల్గా super.
ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత rating?
Five to five, five to five.
Five out of five. So three hours three and half hour movie చూడటం అంటే ఆ- ఆ సీట్లో కూర్చోబెట్టడం అంటే చిన్న విషయం కాదు.
అంతసేపు ఉన్నామని మాకు అనిపించడం లేదు మేడం, ఇంకాసేపు ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుంది సినిమా అయిపోగానే.
నెక్స్ట్ pushpa త్రీ కూడా ఉందేమో అని.
దాని తర్వాత ఉండొచ్చేమో, అలా ఉంది సినిమా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.